సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మేము ఇదిగోండి ఇన్ని పట్టాము. ఇది ఒక పీత చూడండి, ఎండ్రి పీతలు ఎలా ఉన్నాయి చూడండి. పడదాం, చాలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము పట్టిన పీతల్ని ఈ విధంగా వేరు చేసి దాన్ని
పీతలు.
ఇప్పుడు వండుకొని తినాలి, కూర చేసుకుని తినాలి ఇప్పుడు పీతల్ని. Hi hello friends friends welcome to Vishakha Lambasingi boy. So friends, ఈరోజు వచ్చేసి ఏంటంటే మేము ఈరోజు ఎండ్రి పీతలు పట్టడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి friends. Let's start the video. బయలుదేరుదాం పీతలు పట్టడానికి ఫ్రెండ్స్ రండి.
Wamgo chumki nana gadka endeli silku hendra juli vechana wamga gurkeli. Wamgo chumki nana gadka endeli silku hendra juli vechana wamga gurkeli. Nai pada loku adi raha ki heli raha ki heli.
Kaya puyu pute puate silimuya dangota baide taka takanu kodia madi puta.
Kaya puyu pute puate silimuya dangota wailo nana takano kodia maridi puta.
So friends, ఇప్పుడు మనం పీతలు ఒకటి ప్లేస్కి వచ్చాం, పీతలు పడదాం. పీత ఉంది ఉందని ఇలా మనం కనిపెట్టాలంటే ముందుగా ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ముందుగా లోపల ఉన్న మట్టిని ఆ పీతలు లాగేసి ఉంటాయి అన్నమాట బయటికి. ఇదిగోండి ఈ విధంగా చూసారా, డెఫినెట్లీ పీత ఉందన్నమాట. మీకు చూపిస్తాను పీతను పట్టడానికి. వీడియో తినక కూడా మనడు. ఓకే, స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడైతే ఫ్రెష్గా ఇప్పుడే మట్టి లాగినట్టుంది ఫ్రెండ్స్, చూడండి. వావ్, ఓకే ఇదిగోండి ఇక్కడ చాలా ఉన్నాయి. ఓకే, ఇక్కడ స్టార్ట్ చేద్దాం.
సో ఫ్రెండ్స్, పెద్ద పీత దొరికింది మనకి. చాలా గట్టిగా ఉంది. ఇది ఎలా పట్టాలో తెలియట్లేదు, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బ్లాక్ ఉందో. దీని కూరలు చూడండి ఒకసారి. Dangerous crab. Okay, మరి ఇలాంటి వీడియోస్ చూడండి. మీరు ఇలాంటి పీతను చూసుంటే, ఎండ్రి పీతను చూసుంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఖర్చినట్లయితే, నాకైతే చాలాసార్లు ఖర్చింది. బ్లాక్ బ్లాక్ ఉంది, చాలా బ్లాక్. ఇక్కడ మీరు ఒక పీత దొరికింది మనకి.
చాలా గట్టిగా ఉన్నాయి.
ఎంతసేపు అవుతుంది కానీ. చూసారా ఫ్రెండ్స్, చిన్న పీత కోసం ఎంత కష్టపడ్డాను. Oh my God. So friends, ఇప్పటి వరకు మేము ఇదిగోండి ఇన్ని పట్టాము. ఇది ఒక పీత చూడండి, ఎండ్రి పీతలు ఎలా ఉన్నాయి చూడండి. పడదాం, చాలా ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము పట్టిన పీతల్ని ఈ విధంగా వేరు చేసి దాన్ని
పీతలు
ఇప్పుడు వండుకొని తినాలి, కూర చేసుకుని తినాలి. ఇప్పుడు పీతల్ని
అహలతే
పాల కుప్పిలాగా చూడండి ఒకసారి, మొత్తం పాల రూపంలో వస్తుంది ఉంటుంది చూడండి, పాలు మాదిరిగానే ఉంటుంది. ఈ విధంగా మనం వేరు చేసి తినాలన్నమాట. చూడండి, చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. మా సైడ్లో ఏజెన్సీలో ఉండే పీతలు చాలా గట్టిగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. బయట వెదర్ కూడా వర్షం పడేలా ఉందన్నమాట. అందుకే ఈ పాక దగ్గర వండుకుని తింటున్నాం. ఈ పాకను చూడండి, వర్షం వచ్చేలా ఉంది కదా. మా అమ్మ కూర కర్రీ రెడీ. మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో. Thanks for the watching.